ఆగష్టు 4 అమావాస్య ఆదివారం చాలా శక్తివంతమైనది. గుమ్మానికి ఇది ఒక్కటి కడితే దరిద్రం పోయి రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవుతారు. ఆగష్టు 4వ తారీఖు ఆదివారం రోజున అత్యంత శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడతారో అలాంటి వారికి ఇల్లు కట్టుకునే అవకాశం కలుగుతుంది. ఎన్నో భూములు కొనేంత అదృష్టం దక్కుతుంది. అంటే ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని మూటగట్టుకుంటారు. అలాగే రాజయోగాన్ని పొందుతారు. కటిక దరిద్రాన్ని తొలగించుకొని అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. అయితే మరి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగష్టు 4వ తారీఖు ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. ఇది సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య అనేది 50 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటిది. ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి అత్యంత గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. మరి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే అన్ని దరిద్రాలు పోయి మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు సకల దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. సాధారణంగా హిందూ సాంప్రదాయంలో ఆదివారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారాలు కావచ్చు, ఆదివారం రోజున తీసే దిష్టి కావచ్చు, ఏవైనా అతి తొందరగా తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అలాగే మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. మరి ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చెయ్యాలి, ఎలాంటి పరిహారం చేస్తే మనకు ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి కోటి రెట్ల పుణ్యఫలంతో రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవుతారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్య భగవానుడికి ఎర్రని మందారంతో ఆర్ఘ్యం సమర్పించడం మర్చిపోవద్దు. ఇలా ఆదివారం అమావాస్య రోజున ఆర్ఘ్యం సమర్పిస్తే సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు తప్పకుండా మీకు కలుగుతాయి.
అదేవిధంగా ఆదివారం రోజున మీ ఇంట్లో ఉన్న పిల్లలకు దిష్టి తీస్తే చాలా ఈజీగా తొలగిపోతుంది. ఎంతటి ఘోర దృష్టి అయినా, చెడు నరదృష్టి అయినా సరే తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు మన పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టి అయినా నరఘోష అయినా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చెడు దృష్టి నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుతాము. ఎప్పుడైతే నరదృష్టి నుండి మనం బయటపడతామో అప్పుడే మన సంపద పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు, ఇతరుల చెడు దృష్టి అనేది మన నుండి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ముందుగా ఎవరైనా సరే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి తప్పనిసరిగా కట్టాలి. అలాగే ఇంటికి చాలా దిష్టి ఉంటుంది. సహజంగా ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే ఇంటికి చెడు దృష్టి దోషాలు అలానే మన కంటికి కనిపించని చెడుగాళ్ళు ఆక్రమించుకొని ఉంటాయి. అప్పుడు ఆ ఇంట్లో గొడవలు, రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అనేక రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా మీరు మీ ఇంటికి దిష్టిని తీయాలి. అది కూడా అమావాస్య రోజు సాయంకాలం 6:30 నుండి 7:30 లోపు ఈ దిష్టిని తీయాలి. ఆ సమయాన్ని హోరా సమయం అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసే అన్ని పూజలు, వ్రతాలు, పరిహారాలు అనేవి 100% ఫలితాన్ని ఇస్తాయి. ఆ సమయంలో ఏ కోరిక కోరినా వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఈ హోరా సమయంలో అమావాస్య రోజున తప్పకుండా ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయాలి. అలాగే నిమ్మకాయ, కొబ్బరికాయ, జీడిగింజ, ఉప్పు ఇలా దేనితో అయినా సరే ఇంటికి దిష్టిని తీస్తే కనుక ఇంటికి పట్టిన దృష్టి దోషాలు, దరిద్రాలు, నరదృష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలు తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఇంట్లో ఉండే వారి అందరిపైన కూడా సానుకూల ప్రభావం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఎవరైనా సరే గుప్పెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఆ ఉప్పుతో మీ ఇంట్లో ఉండే యజమానులకి మరియు చిన్న పిల్లలకి దిష్టిని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో బయట పడేయాలి. ముఖ్యంగా ఇంట్లో కొడుకులు ఉన్నా, కూతుర్లు ఉన్నా, చిన్న పిల్లలు ఉన్నా, పెద్దవాళ్ళైనా, బాగా సంపాదించే వాళ్ళైనా లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా అలాంటి వారికి కూడా ఈ అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీయడం వల్ల వారిపై ఉన్నటువంటి దృష్టి దోషం 100% తొలగిపోతుంది.
అదేవిధంగా ఇంట్లో గాజు గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ ఉప్పుని పోసి దానిపై కుంకుమ చల్లి ఆ ఉప్పుని ఏదో ఒక మూలన పెట్టడం కానీ, బీరువా కింద పెట్టడం కానీ, బెడ్ కింద పెట్టడం కానీ చెయ్యాలి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉన్నా, మీ ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఉన్నా, ఇంట్లో ఉండే వ్యక్తులు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, లేదా మనకి ఆపోజిట్గా ఉన్నా, అంటే మనకి అనుకూలంగా మారడానికి ఎంతగానో ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా చేయటం వల్ల వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా అనుకూలంగా మారిపోతారు. అదేవిధంగా వారి యొక్క మానసిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చాలామంది అమావాస్య పౌర్ణమి రాగానే భయం భయంగా దడతో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు అమావాస్య రోజున ఆంజనేయ స్వామి బిళ్ళను ఎర్రదారంతో మెడలో వేసుకొని ఆ రోజంతా ఉంచుకుంటే మీకున్న భయం పోతుంది. అలాగే చెడు ప్రయోగాల నుండి విముక్తిని పొందుతారు. దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపును వెయ్యాలి. ఇలా రాళ్ల ఉప్పు వేయడం వల్ల మీ ఇంట్లో ఏదైనా మూలన చెడు శక్తి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. రాళ్ల ఉప్పుతో పాటు కొంచెం దర్భగడ్డిని కూడా వేయటం వల్ల అమావాస్య నుండి వచ్చే చెడు క్రిములు కానీ చెడు కిరణాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అదేవిధంగా ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. సహజంగా ఆషాఢ మాసంలో వచ్చే ప్రతిరోజు ప్రత్యేకమైనదే. అందులో ఆషాఢ అమావాస్య అంటే చాలా ప్రత్యేకమైనది. సాధారణంగా మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం ఎప్పుడైనా సరే అమావాస్య వస్తే కాస్త నెగిటివ్ ఉంటుందని మనం భయపడుతూ ఉంటాము. కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన తిథి. అమావాస్య రోజున కనుక లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. అమావాస్య రోజుల్లో అమ్మవారిని సంధ్యా సమయంలో పూజించి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించినా సరే లక్ష్మీదేవి వరాల జల్లుల్ని కురిపిస్తుంది. అందులోనూ ఈ అమావాస్య ఆదివారం రోజు 11 చిల్లర నాణేలను తీసుకొని ఒక గాజు బౌల్లో వేసి వాటిని రాత్రి 12 గంటలకి శబ్దం చేస్తే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే మీకు ఎప్పటికీ ధనపరమైన సమస్యలు రావని పండితులు చెబుతున్నారు.
ఈ శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున మేము చెప్పినటువంటి పరిహారాలు చేస్తే మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో కొడుకులు ఉన్నా, కూతుర్లు ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా ఉప్పుతోనే కాదు, కొబ్బరికాయతో, నిమ్మకాయతో, ఎండు మిరపకాయలతో దిష్టి తీసిన ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు తక్షణం డబ్బు కావాలి అన్నా, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నా, ధనపరమైన సమస్యలు తొలగిపోయి డబ్బు చేతిలో నిలవాలి అన్నా ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున ఒక గాజు బౌల్ను తీసుకొని అందులో కొద్దిగా పసుపు వేసి కొన్ని నీటిని పోసి అందులో కొంచెం కళ్ళు ఉప్పు, ఒక ఎర్రని మందార పుష్పాన్ని వేసి మీరు మీ పెద్దవాళ్లతో దిష్టిని తీయించుకోండి. లేదా మీ దిష్టిని తూర్పు వైపు నిలబడి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల దృష్టి దోషాల నుండి విముక్తిని పొందుతారు. మీపై ఉన్న చెడు దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు అవసరమైన డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. ముఖ్యంగా మీ యొక్క మనసు అనేది నిర్మలంగా ఉంటుంది. మీకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఏదైనా సాధించగలమని. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అలాగే వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఎన్నో రోజుల నుండి ఆగిపోయిన పనులు కూడా అవి ముందుకు వచ్చి విజయాలు కలిగింపజేస్తాయి. ఇకపోతే ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకొని అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజుల్లో రాత్రి సమయాలలో భూలోకంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అందువల్ల ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా, ఆకర్షణీయంగా దీపాల వెలుగుల్లో ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే అమావాస్య రోజున ప్రధాన ద్వారం గుమ్మాన్ని, గడపని శుభ్రం చేసుకొని బియ్యం పిండితో ముగ్గులు పెట్టాలి. అలాగే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో తప్పనిసరిగా తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. అలాగే గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. వాస్తుశాస్త్రాల ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా గుమ్మం నుండే వస్తుంది. అందుకే గుమ్మాన్ని ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత తొందరగా వస్తుంది. అలాగే అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మానికి ఇవి కట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
ఇంతకీ గుమ్మానికి ఏవి కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ వస్తువులను గుమ్మానికి కట్టడం వలన మీకు అద్భుతాలు జరుగుతాయి. అలాగే మీరు మంచి స్థాయికి వెళతాము అనే నమ్మకంతో ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి, ఈ పరిహారం ఎలా చెయ్యాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిది. మన భారతీయ హిందూ సంస్కృతిలో ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతాలు ఉంటాయి. అంటే శాస్త్రపరంగా మన యొక్క వాస్తుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుపరంగా కొన్ని ముఖ్య ప్రదేశాలకి అద్భుతమైనటువంటి మంచి పేరు అనేది ఉంటుంది. అంటే మంచి వాస్తుపరంగా అద్భుతాలను సృష్టించే స్థలాలు కొన్ని ఉంటాయి. అందులో గుమ్మం కూడా ఒకటి. ఈ గుమ్మాన్ని వాస్తుపరంగా అద్భుతమైనటువంటిదిగా మనకు తెలపబడుతుంది. అందుకే గుమ్మం పూజ లేదా ద్వార పూజ ఎప్పుడైనా సరే ప్రతి వారానికి ఒక్కసారైనా లేదా ఏదైనా ప్రత్యేక రోజులలో ద్వార పూజ తప్పకుండా చెయ్యాలి. ద్వారం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించేది కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఎలాంటి దోషాలు లేకుండా ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే మన ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆదివారం సూర్య భగవానునికి చాలా ఇష్టం. సూర్య భగవానునికి ఎరుపు రంగు అంటే కూడా చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు ఉన్న చోటికి చెడు దగ్గరికి కూడా రాదు. అందుకే ఎర్రని వస్త్రాలను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల చెడు ఇంట్లోకి రాకుండా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఎర్రని వస్త్రాలను మనం ఇంటి గుమ్మానికి కూడా కడుతూ ఉంటాము. అలా ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక కొబ్బరికాయను పీచు తీయకుండా వేయాలి. అలాగే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. 9 రకాల ధాన్యపు గింజలు అంటే నవధాన్యాలను వేయండి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. 5 ఒక్కలు వేయండి. అదేవిధంగా 11 రూపాయల కాయిన్స్ని కూడా వేయండి. అందులోనే 5 యాలకులు, 5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకును కూడా వేయండి. ఇవన్నీ ఏమిటి అంటే కొన్ని రకాల శక్తులను ఆకట్టుకునే, ఆకర్షించుకునే గుణం కలిగి ఉన్నటువంటి కొన్ని వస్తువులు. ధనాన్ని ఆకర్షించే చెడు శక్తి యొక్క చెడు ప్రభావం ఏమాత్రం పనిచేయకుండా డబ్బు ఇంట్లోకి రావడానికి ఆపే దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని తొలగించి మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రావడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక వాటన్నింటినీ కూడా మూటలాగా కట్టేసి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపం వెలిగించి వాటికి సాంబ్రాణి ధూపం వెయ్యాలి.
ఆ తరువాత రెండు చేతులు జోడించి అమ్మవారిని కటాక్షించమని, కరుణించమని వేడుకోవాలి. కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని వేడుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా కరుణించి మీ యొక్క కష్టాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. ముఖ్యంగా అందులో వేసిన 9 రకాల గింజలు అనేవి గ్రహాలకు ఇష్టం. మొత్తం 9 గ్రహాలు ఉంటాయి. ఆ 9 గ్రహాలలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజ అంటే ఇష్టం. కాబట్టి ఒక్కొక్క రకమైనటువంటి కష్టాల నుండి ఒక్కొక్క రకమైన గ్రహాలు తొలగిస్తాయి. అంతేకాదు, ఇంట్లోకి ధనం రావడానికి, ధనాన్ని ఆకర్షించడానికి 11 రూపాయలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. 11 రూపాయి నాణేలు అనేవి మనకు మంచి శుభకరమైన సౌఖ్యం కూడా. కాబట్టి వాటిని కూడా మనం మర్చిపోకుండా ఈ యొక్క మూటలో వేయాలి. ఈ మూట చాలా శక్తివంతమైనది. ఈ మూటకి ధూపాన్ని వేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని సాయంకాలం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా సరే అమావాస్య రోజు ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా మీ గుమ్మానికి కట్టుకుంటే ఎన్ని రకాల సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఇక మన ఇంటికి ఉండే ప్రతి ఒక్క సమస్యకి ఈ మూట కట్టి పరిష్కారం అని చెప్పుకోవచ్చు. మీకు అద్భుతమైన ఫలితాలు కలగాలి అన్నా, ఇల్లు స్థలాలు కొనాలి అన్నా, పెరగాలి అన్నా, ఆస్తిపాస్తులు పెరగాలి అన్నా, ఐశ్వర్యం పెరగాలి అన్నా, డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా, చెడు శక్తులు మీ ఇంటిని వదిలి పారిపోవాలి అన్నా, మన ఇంట్లోకి ధనం రాకుండా ఆపే దుష్ట శక్తులు తొలగిపోవాలన్నా ఏవైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది ధనపరంగా మారిపోతుంది. అంటే ఈ సమాజంలో డబ్బుకి ఉండే విలువ ఏ మనిషికి లేదు. ఈ సమాజంలో మంచి మర్యాద కన్నా డబ్బుకే ఎక్కువగా విలువని ఇస్తున్నారు. అలాంటి డబ్బు మన చేతిలో నిలిస్తేనే సమాజంలో మనం మంచి పేరు, గుర్తింపు, గౌరవ మర్యాదలతో జీవించగలుగుతాము. అలాగే డబ్బు మన చేతిలో లేదు అంటే మనకు ఎవ్వరు కూడా మర్యాదని ఇవ్వరు. మరి ఆ డబ్బుని సంపాదించాలి అన్నా, సంపాదించిన సొమ్ము చేతిలో నిలవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని ఆదివారం అమావాస్య రోజు గుమ్మానికి తప్పనిసరిగా కట్టండి. తద్వారా మీ అదృష్టాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.